Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హే గోపాలక, హే కృపాజలనిధే, హే సింధుకన్యాపతే, హే కంసాంతక, హే గజేంద్ర కరుణాపారీణ, హే మాధవ, హే రామానుజ, హే జగత్రయ గురు, హే పుండరీకాక్ష మాం, హే గోపీ జననాథ పాలయ పరం జానామి నత్వాం వినా. నమామి నారాయణ పాద పంకజం, కరోమి నారాయణ పూజనం సదా. వదామి వదామి నారాయణ నామ నిర్మలం, స్మరామి నారాయణ తత్వమవ్యయం. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ పరమ పావనమై పుణ్యమై అద్భుతమై ఆనందమైనటువంటిది మధురాష్టకం. శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యలీలలు తెలియచేస్తూ వల్లభాచార్యుల వారు ఎనిమిది శ్లోకములు రచించారు. వాటిలో మనం చివరి శ్లోకాన్ని చెప్పుకుంటూ ఉన్నాం. గోపా మధురా గావో మధురా యుష్టి మధురా సృష్టి మధుర దళితం మధురం ఫలితం మధురం దళితం మధురం ఫలితం మధురం మధురాధిపతే అఖిలం మధురం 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 మధురం. పరమ పావనమైనటువంటిది, మనోహరమైనటువంటిది ఆ వేణుగానం, దివ్యశక్తివంతమై పరమపుణ్యమైనటువంటిది. దళితం మధురం. దళితము అంటే బ్రద్దలు చేయబడింది అని అర్థం, వికసించినది అని అర్థం, సగము చేయబడినది, సంగం సంగం చేయబడింది అంటే కలపబడింది. విడగొట్టడం అన్నా వికసించడం అన్నా బద్దలు చేయడం, అనేకమైనటువంటి అర్థాలు. దళితం అంటే శత్రువులను రాక్షసులను కూల్చివేసినటువంటి మహానుభావుడు ఆయన బాల్యంలో. ఆయన చీల్చివేశాడు రాక్షసుల్ని. రాక్షసీ రూపాలు ఎన్ని రూపాలు వచ్చినాయో రాక్షసీ రూపాలు. బకాసురుడు, ఆయన కంసుడు పిల్లలందరినీ చంపివేయండని, ఈ కృష్ణుని ఎలాగైనా సరే చంపివేయాలని అనేకమైనటువంటి విశేషములతో అనేక రూపాలతో రాక్షసులు వచ్చారు. ఆ మహానుభావుడు పసిగట్టాడు, శకటాసురుణ్ణి బద్దలు చేశాడు. ఒక బండి ఆకారంలో చక్రంల ఆకారంలో వచ్చేసి ఆయన మీద నుంచి పోయి చంపివేయాలనుకున్నాడు. పూతనాది రాక్షసి జనాన్ని చంపివేశాడు. దుష్ట శక్తులని సంహరించినందువల్ల గోపాలుల యొక్క హృదయాలన్నీ చాలా ఆనందంతో వికసించినాయి. దళితం మధురం. పూతన రాక్షసిని సంహరిస్తే ఆ పూతనని ముక్కలు ముక్కలు చేసి తగలబెడుతూ ఉంటే ఆమె దేహములో నుంచి మంచి గంధపు సువాసనలు వచ్చినాయట. శుకయోగీంద్రుడు అడుగుతాడు పరీక్షిన్ మహారాజుని, భయంకరమైనటువంటి రాక్షసి కదా పూతన. పూతన తన చనుబాలలో విషాన్ని పెట్టుకుని శ్రీకృష్ణునికి అందించాలని వచ్చింది కదా. విషపూరితమైనటువంటి పూతన యొక్క దేహంలో నుంచి గప్ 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 అని సుగంధ పరిమళాలతో ఎలా వచ్చినాయి అనంటే అదే శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి లీల. మహారాజా విను, శ్రీకృష్ణుని ద్వేషించినప్పటికీ ఆయన ప్రేమ కలిగినటువంటి వాడే. శ్రీకృష్ణ భగవానునికి ఆమె క్రూరురాలైన తన చన్నుని శ్రీకృష్ణునికి అందించింది. ఎంత ధన్యురాలు! ఆమె రాక్షసి అయినప్పటికీ శ్రీకృష్ణ భగవానుడు ఆమె దేహం మీద మొత్తం సంచరించాడు. తన చేతులతో తాకాడు, కాళ్లతో తొక్కాడు. తన యొక్క దేహం శ్రీకృష్ణ భగవానుడు బాలకృష్ణుడై ఆమె యొక్క దేహం మొత్తం సంచరించాడు ఆయన, అంటే స్పర్శించాడు. ఆ పూతన ఎంతటి ధన్యురాలు! యోగీశ్వరులు యోగీశ్వరులు కూడా లభ్యం కానటువంటి ఆ దివ్యపాదాలు, యోగీశ్వరులకు కూడా లభ్యం కానటువంటి ఆ దివ్య స్వరూపం ఈయనకు లభ్యమైంది, పూతనకు లభ్యమైంది. అందుచేతనే పూతన దగ్ధం చేసేటువంటి సమయమునందు గప్పు గప్పని అద్భుతమైనటువంటి సుగంధ పరిమళాలు ఆమె యొక్క దేహములో నుంచి పొంగి పొరలేనాయి. చూడండి ఎంత గొప్ప విశేషము ఇదే దళితం మధురం.
దళిత శబ్దానికి అనేకమైనటువంటి కృష్ణునికి చక్కగా అన్ని అన్వయిస్తాయి. అంటే బ్రద్దలు చేసినవి, వికసించినది, సంగం చేయబడినటువంటిది, ఇవన్నీ కూడా శ్రీకృష్ణుని యందు ఈ అర్థములన్నీ ఆయన చేసేటువంటి చర్యలను అనుసరించి ఇవన్నీ వర్ణింపబడతాయి. మరొక విశేషం, ఫలితం మధురం దళితం మధురం ఫలితం మధురం. ఫలితం అంటే రాతి పువ్వు అని అర్థం. ఇంకొక విశేషం ఏంటంటే పండింది, పండినది అని ఒక అర్థం. ఫలించింది అన్నా కూడా ఫలితమే. ఫలితం అంటే ఫలించినది, లేదా సిద్ధించినది, లేదా నిష్కర్ష చేయబడినవి అనేటువంటి అర్థాలుంటాయి. దళితం, ఫలితం, ఇందులో పండుట, ఫలించుట, నిష్కర్ష, సిద్ధించుట అనే అర్థాలు పండుట, ఫలించుట, నిష్కర్ష, సిద్ధించుట ఈ అనేటువంటి అర్థాలు శ్రీకృష్ణుని యొక్క సుదీర్ఘ జీవిత కాలమంతా అన్వయిస్తాయి. ఆయన జీవితం మొత్తం కృష్ణుడు చేసినటువంటి ధర్మకార్యాలన్నీ సంపూర్ణంగా మనకు పొందుతాం, ఫలిస్తాయి. దీనికై శ్రీకృష్ణుని యొక్క దివ్య లీలలు, దివ్య విశేషములు వినాలి అంటే భారత భాగవతాల్లో ఉంటాయి. వీవే సాక్షి. ధర్మాధర్మ విచక్ష చెయ్యటంలో కృష్ణుని మించినటువంటి వాళ్ళు ఎవరున్నారు? ఒక ధర్మాన్ని చెప్పాలి అంటే, ఒక ధర్మాన్ని ప్రతిపాదించాలి అంటే మహాభారతంలో కృష్ణుడి యొక్క శరణు చొందవలసిందే. కృష్ణ చరణం శరణం ప్రపద్యే. ఆయన ధర్మాన్ని గురించి చాలా గొప్పగా చెప్పాడు. ధర్మం పాండవ సభలో పలికినటువంటి మాటలు, రాయబారిగా పలికిన మాటలు గాని, లేదా భగవద్గీతను బోధించినటువంటి రీతి కానీ, ఆయన లీలల్లో, ఆయన చర్యల్లో, ఆయన జీవితంలో పలికేటువంటి మాటలు కానీ చాలా ధర్మబద్ధంగా ఉంటాయి, చాలా గొప్పగా ఉంటాయి. భవిష్యత్తును కూడా చెప్పగలిగినటువంటి వ్యక్తి. ఒక చిన్ని ఉదాహరణ చెబుతాను, ఆయనంత గొప్పవాడు. అయిపోయిందేదో అయిపోయింది, పాండవులకు రాజ్యం ఇవి. ఇంతవరకు ఒకరిని తిట్టుకున్నారు, విషాన్నం పెట్టారు, లేకపోతే ఏం చేశారు, ప్రక్కన నెట్టు. చెల్లియో చెల్లకో తమకు చేసిన ఎగ్గులు సైచిరందరు తొల్లి గతించే. చెల్లియో చెల్లకో తమకు చేసిన ఎగ్గులు సైచిరందరు తొల్లి గతించే. నేడు నన్ను దూతగ బంపిరే సంధిసేయు మీ పిల్లలు పాపలు ప్రజలు పెంపు వహింపగ పొందు చేసెదో పొందు చేసెదో ఎల్లి రణంబె కూర్చెదవో ఏర్పడ తెల్పుము కౌరవేశ్వరా. మహానుభావుడు చెప్పాడు. అయిపోయింది ఏదో అయిపోయింది, ఎంత ధర్మం. పాండవులు అధర్మపరులు అన్నాడు దుర్యోధనుడు ఒకానొక సమయంలో. పాండవులు అధర్మపరులా? అధర్మం చేశారా పాండవులు? నీవు అభిమన్యుణ్ణి అధర్మం చేసి గదు సంహరించింది, మీరందరూ కలిసి అధర్మం చేసి గదు జూదంలో ఓడించింది. ధర్మమా? ఒక స్త్రీ అని చూడకుండా నిండు సభలో ఒలవలు ఉడిపించడం ధర్మమా? ధర్మమా? విషాన్నం పెట్టడం ధర్మమా? లక్క ఇంటిని దగ్ధం చేయడం ధర్మమా? వాళ్ళ ఆస్తిని లాక్కోవడం ధర్మమా? తనది నీది కానటువంటి దాన్ని ఆశించి, నీది కానటువంటి దానిని ఆశించి. ఇక్కడ ఒక విషయం తెలుసుకోవాలి. చాలామంది దుర్యోధనుడు దుర్యోధనుడు అంటారు. దుర్యోధనుడు అసలు ఆస్తి అయింది కానే కాదు. ఆ విషయం చాలామందికి తెలియదు. దుర్యోధనుడు వెనకేసుకొని వస్తారు చాలామంది. అసలు మొదట్లోనే లేదు ఆయనకి. ఉన్నది ఉన్నదని వీళ్ళు ఆపాదించి గ్రంథాలు రాస్తారు. అసలు వాళ్ళ నాన్నకే ఆస్తి లేదు కదా. పుట్టు అంధుడైనటువంటి వాడికి రాజ్యార్హతే లేనప్పుడు, తండ్రికే లేనప్పుడు కొడుకు ఎలా వస్తుంది? అయితే మరి ఎలా వచ్చింది? పాండురాజు మంచివాడు గనక అన్న కూడా సింహాసనం మీద కూర్చోబెట్టాడు. ఆ ప్రేమను ఆప్యాయతను పెంచుకోండి అన్నాడు ఆయన. కాబట్టి బాల్యం నుంచి ఇవి గనక గమనిస్తే పుట్టుక నుంచి యోగమాయ సహాయంతో కృష్ణుడు కావించినటువంటి అనేకమైనటువంటి సాహస కృత్యాలు ఫలితం మధురం. ఆయన రాబోయే ముందే యోగమాయను పిలిచాడు. ఇది ఒక పెద్ద ఘట్టం. యోగమాయ, నేను చెప్పింది గనక నువ్వు చేస్తే గ్రామ గ్రామాలలో నిన్ను అర్చన చేస్తారు, నా సోదరిగా నిన్ను గౌరవిస్తారు. ఏమి చేయమంటారు స్వామి అన్నది యోగమాయ. ఏమి చెయ్యాలి అంటే, ఇప్పుడు దేవకీదేవి ఏడవ గర్భాన్ని ధరించింది. ఆరుగురు పిల్లల్ని నరికివేశాడు ఆయన. ఏడవ గర్భాన్ని ధరించింది. ఈ ఏడవ గర్భం రోహిణి, వసుదేవుని యొక్క కుమార భార్య ఉన్నది, రోహిణి గర్భంలో ప్రవేశపెట్టు.
ఈ ఏడవ గర్భాన్ని రోహిణీ గర్భంలో ప్రవేశపెట్టాలి. సరే, నీవు యశోదకు జన్మించాలి, నేను ఎనిమిదవ గర్భంగా దేవకీదేవి గర్భంలో నేను ప్రవేశిస్తాను. నేను ఇక్కడ పుడతాను, నువ్వు యశోదాదేవి యొక్క అక్కడ ఉంటావు, మరల ఇక్కడికి వస్తావు, నిన్ను ఆరాధిస్తారు లోకమంతా. తర్వాత జరిగేటువంటి పరిణామాలు నేను చూసుకుంటాను. ఈ పని చేయమన్నాడు యోగమాయ. ఇలా గనక చేసినట్లయితే పన్నెండు విధాలైనటువంటి నామాలతో నిన్ను స్తుతిస్తారు అన్నాడు. అనేకమైనటువంటి సాహసకృత్యాలు, లీలలు, మహిమలు, ఊహాతీతాలైనటువంటివి మహానుభావుని యొక్క దివ్యం, తేజోమయమైనటువంటివన్నీ, దైవత్వం మానవత్వం మేళవించినటువంటి అవతారమూర్తి శ్రీకృష్ణుడు. అనేకమైనటువంటి లీలలు చూపించాడు శ్రీకృష్ణావతారంలో, మహిమలు చూపించాడు, ఊహాతీతమైనటువంటివి ఎన్నో చేశాడాయన, ఊహించనటువంటివి. గోవర్ధనగిరి పర్వతమెత్తడం కానీ, విశ్వరూపాన్ని చూపించడం కానీ, రెండుసార్లు విశ్వరూపాన్ని చూపిస్తాడాయన తన తల్లి అయినటువంటి యశోద దగ్గర, అర్జునుడి దగ్గర. ఓహో కృష్ణ, నీ రూపాన్ని చూడలేకపోతున్నాను అంటాడు పరమాత్మ. అర్జునుడు కూడా దివ్య దృష్టిని ఇచ్చాడు ఆ దివ్య రూపాన్ని చూడడానికి. అది ఊహాతీతం. శ్రీకృష్ణుడికి ఇంతటి అద్భుతమైనటువంటి రూపం ఉన్నదా, ఇలాంటి వాడా? అర్జునుడికి ఆశ్చర్యం కలిగింది. నీ ప్రక్కనే అప్పుడు అన్నాడు, నేను పొరపాటు చేశాను కృష్ణ, బావా బావా అని నిన్ను కాళ్ళతోడు కూడా తన్నాను, నన్ను క్షమించు. దివ్య తేజోమయమైనటువంటి రూపముతో ఉన్నటువంటి నిన్ను, అఖండమైనటువంటి లీలలు ప్రదర్శించేటువంటి నిన్ను, భగవంతుడైనటువంటి నిన్ను సామాన్య బావగా నేను భావించాను. నువ్వు ఇప్పుడు ఏమి చెబితే ఇది చేస్తాను అని కర్తవ్యాన్ని తెలుసుకొని తన యొక్క కర్తవ్యాన్ని పాటించాడు అర్జునుడు. మానవత్వం మేళవించినటువంటి మహానుభావుడు, దైవత్వము మేళవించిన మహానుభావుడు, ఊహకు కూడా అందనటువంటి అద్భుతమైనటువంటి కృత్యములు చేసినటువంటి మహానుభావుడు ఆయన. అందుకని Bhagavatham లో ఇన్ని చెయ్యగలిగినటువంటి వ్యక్తి భగవంతుడు తప్ప ఇంకెవరూ లేరని భావించి కృష్ణస్తు భగవాన్ స్వయం. కృష్ణుడు అంటే ఎవరనుకున్నారు? కృష్ణుడు అంటే సాక్షాత్తు భగవంతుడే. నొక్కి వక్కాణించింది. కృష్ణుని యొక్క అనుగ్రహము ఉంటే ఫలించనటువంటి కార్యమనేటువంటిది లేదు. కృష్ణుని యొక్క అనుగ్రహం ఉంటే ఫలింపనటువంటి కార్యమే లేదు. మూకం కరోతి వాచాలం. దేవా దేవదేవ మహానుభావ, పరమ పురుష నీదు కరుణ పరుగులీను కుంటివాడు, పరమ పురుష నీదు కరుణ పరుగులీను కుంటివాడు, మాతయౌను గొడ్రాలే నటన సూత్రధారి, దేవదేవ పరంధామ నీలమేఘ శ్యామా. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే పరమానందమాధవం. అద్భుతమైనటువంటి లీలలతో వర్ణించాడు వల్లభాచార్యుల వారు. ఈ వల్లభాచార్యుల వారు రచించినటువంటి అద్భుతమైనటువంటి ఈ అష్టకం అంటారు. అంటే ఎనిమిది కీర్త ఎనిమిది యొక్క శ్లోకాలు అంటారు వీటిని. ఎనిమిది శ్లోకాలు వల్లభాచార్య విరచితమైనటువంటి మధురాష్టకం. ఈ అష్టకంలో కృష్ణునికి ఇష్టమైనటువంటివన్నీ కృష్ణ భక్తులకు మహా ఇష్టం. ఇది ఒక్కసారి ఇష్టమైనటువంటిది చదువుతాను. అధరం మధురం వచ వదనం మధురం, అధరం మధురం వదనం మధురం, నయనం మధురం హసితం మధురం, హృదయం మధురం గమనం మధురం మధురాధిపతే అఖిలం మధురం, వదనం మధురం చరితం మధురం, వదనం మధురం చరితం మధురం, వసనం మధురం వలితం మధురం, చలితం మధురం భ్రమితం మధురం, మధురాధిపతే అఖిలం మధురం. వేణుః మధురో రేణుః మధురః వేణుర్మధురో రేణుః మధురః, పాణి మధురః పాదౌ మధురౌ, నృత్యం మధురం సఖ్యం మధురం, నృత్యం మధురం సఖ్యం మధురం, మధురాధిపతే అఖిలం మధురం, మధురాధిపతే అఖిలం మధురం. గీతం మధురం పీతం మధురం, గీతం మధురం పీతం మధురం, భుక్తం మధురం సుప్తం మధురం, రూపం మధురం తిలకం మధురం రూపం మధురం తిలకం మధురం మధురాధిపతే అఖిలం మధురం. కరణం మధురం తరణం మధురం హరణం మధురం రమణం మధురం వమితం మధురం శమితం మధురం వమితం మధురం శమితం మధురం మధురాధిపతే అఖిలం మధురం. గుంజా మధురా గుంజా మధురా మాలా మధురా గుంజా మధురా మాలా మధురా యమునా మధురా వీచీ మధురా సలిలం మధురం కమలం మధురం సలిలం మధురం కమలం మధురం మధురాధిపతే అఖిలం మధురం. గోపీ మధురా లీలా మధురా గోపీ మధురా లీలా మధురా యుక్తం మధురం భుక్తం మధురం ఇష్టం మధురం శిష్టం మధురం ఇష్టం మధురం శిష్టం మధురం మధురాధిపతే అఖిలం మధురం మధురాధిపతే అఖిలం మధురం. గోపా మధురా గావో మధురా గోపా మధురా గావో మధురా యుష్టిర్మధురా సృష్టి మధురా దళితం మధురం ఫలితం మధురం దళితం మధురం ఫలితం మధురం మధురాధిపతే అఖిలం మధురం మధురాధిపతే అఖిలం మధురం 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 మధురం. ఈ మధురాష్టకం ఎవరు శ్రద్ధాభక్తి శ్రద్ధలతో అర్థవంతంగా పారాయణ చేస్తారో, ఎవరైతే చెబుతారో, ఎవరైతే వింటారో వారికి సమస్త శుభములు సిద్ధించి వారి జీవితం అభ్యుదయ పరంపరలతో సుఖశాంతులతో మధురమయంగా ఆదర్శవంతంగా ప్రకాశిస్తుంది అని వల్లభాచార్యుల వారు తన దివ్యమైనటువంటి అమోఘమైనటువంటి కవితా విన్యాసాలతో ఈ మధురాష్టకాన్ని రచించారు. శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి అనేకమైనటువంటి అష్టకాలుంటాయి. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఇలా అనేకమైనటువంటి శ్రీకృష్ణుని మీద అష్టకాలున్నాయి. అత్యంత ముఖ్యమైనది మధురాష్టకం. కృష్ణ భక్తులలో అగ్రగణ్యుడైనటువంటి వల్లభాచార్యుల వారి చేత రచింపబడి అందరి ఆనందాన్ని కలిగించేటువంటి మధురాతి మధురమైనటువంటి ఈ మధురాష్టకమును విన్న మీకు సమస్త సుఖములు ఐశ్వర్యములు కలిగి శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహం పొందాలని మనసారా కోరుకుంటూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.
Bhagavatham Shri Bhagavatam.
Please subscribe to our YouTube channel.